కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయము. అంబరీషకృత సుదర్శన స్తుతి. అంబరీషుడిట్లు పలికెను: ఓ సుదర్శన చక్రమా, ఆగు ఆగు, నీకు నమస్కారం. ఈతడు బ్రాహ్మణుడు, ఇతనిని చంపుట తగదు. నీకు వధతో కూడిన ఆహారము కావలెనన్నా నా శరీరము ఇచ్చెదను. ఈ బ్రాహ్మణుని విడువుము, లేని యెడల నాతో యుద్ధము చేయుము. నీవు హరి యొక్క ఆయుధము గనుక నాకు దైవమునైతివి. అయినప్పటికీ నీతో యుద్ధం చేయుదును గాని నిన్ను బ్రతిమలాడుట లేదు. క్షత్రియునకు బ్రహ్మ యుద్ధమును విధి విధించెను గాని యాచనను విధించలేదు. అయినను నీవు నాకు దేవతవు గనుక యాచించవచ్చును. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతలమునకు అజేయుడవు. ఈ మాట నాకు తెలియను గాని అయినను నా బాహుబలమును చూడుము. విశ్వాది దేవతలందరూ నీ బలమును నా బలమును చూతురుగాక. నిన్నిప్పుడు భూమి యందు పడవేయుచున్నాను. అట్టి అవస్థకు చెందక ఇతనిని విడువుము. నీకు జీవించి ఉండి హరి హరిహస్తమందు నివసించు కోరికయున్న ఎడల నన్ను పాలించుము. శరణాగతుడైన ఈ బ్రాహ్మణుని విడువుము. రాజిట్లు స్తుతించగా సుదర్శన చక్ర దేవత సంతోషించి రాజును పరీక్షించవలెనని తలంపుతో కోపము వచ్చిన వాడు వలె నటించి ఇట్లనియే. సుదర్శనం ఇట్లు పలికినది: రాజా, నీకు తెలియనా? మధుకైటు మధుకైటభులను నేను చంపి తిని. దేవతలకు జయించుటను శక్యము కాని వారైన రాక్షసులను అనేకులను చంపి తిని తెలియదా? ఈ దుర్వాసునితో కోపముతో కూడిన ముఖమును జూచుటకెవడికైనా సమర్థుడున్నాడా? ఇట్టి దుర్వాసనుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయిన ఇప్పటి అవస్థను నా వలన జందును గదా. శంకరుని వలన క్షత్రియ సంహార కారకమైన తేజస్సు సంభవించినది. ఆ బ్రహ్మ తేజస్సు నాకంటే అధికము కాదు. అదియు నా చేత అనేక పర్యాయములు అతిక్రమించబడినది. క్షత్రియ తేజోవంతుడైన నీవు నాతో యుద్ధమునకెట్లు సమర్థుడవుదువు? బ్రహ్మశంకరుల రెండు తేజస్సులు నాకు చాలా చాలనివైనవి. రాజా, క్షేమము కోరిన వాడు బలవంతునితో స్నేహము చేయవలెను. ఇట్లు న్యాయము న్యాయముండగా నీవు మూర్ఖత్వమును అవలంబించి నాతో యుద్ధమునకు సన్నద్ధుడవ ఎందుకైతివి? నీవి నీవు హరిభక్తుడవైతివి. నేను నిన్ను ఇంతవరకు సహించి తిని. కాబట్టి నీవు దూరముగా పొమ్ము. కాబట్టి నువ్వు దూరంగా పొమ్ము. ప్రాణములను వృధాగా పోగొట్టుకొనుకుము. ఇట్లు సుదర్శన చక్రవాక్యము విని అంబరీషుడు కళ్ళెర్రజేసి సుదర్శన చక్రముతో ఇట్లనియే. అంబరీషుడు ఇట్లు చెప్పెను: సుదర్శన చక్రమా, నీవు నాకు దేవునకు ఆయుధవైతివి. నిన్ను బాణముల చేత నూరు ఖండములను కొట్టలేదు. నీవు క్షత్రియ ధర్మమును అవలంబించిన నాతో మాట్లాడుచున్నావు కనుక ఇక ముందు నీకు గర్వముండబోదు. నీ గర్వమును నశింపజేయు బాణములు నా హస్తమందున్నవి. నేను బ్రాహ్మణులందును, దేవతలందును, స్త్రీలందును, జ్ఞాతులందును, గోవులందును బాణముల వదలను.
నీవు క్రూరుడవైనను దేవుడు దేవుడవుట చేత ఇంతవరకు ఉపేక్షించితిని. నీవు దేవత్వము వదులుకొని క్షత్రియత్వంతో కూడి నా యందు నిలిచి అగ్నితో సమానమైన వేడిగల నా బాణములను నశించుము చూతుము. ఇట్లని అంబరీషుడు ఇరువది నాలుగు బాణములను సుదర్శన చక్ర పాదముల మీద వలన వదలను. ఇట్లు క్షాత్రపౌరుషంతో కూడిన రాజును చూచి సుదర్శనుడు నవ్వుచూ ఇట్లనియే. సుదర్శనుడు ఇట్లు పలికెను: రాజా, నీ సంరక్షణ నిమిత్తమై హరి నన్ను పంపించినాడు. నిన్ను శరణాగతుడైన బ్రాహ్మణుని విడిచితిని, సుఖముగానుండుము. ఇట్లు పలికి ధనుర్బాణంతో కూడిన రాజును కౌగిలించుకొని భూమి యందు పడి నమస్కారము చేసెను. ఓ అగస్త్య, రాజు నా అలా విధేయుడైన సుదర్శన చక్రహస్త పురుషునితో చక్రముతో ఇట్లనియే: సంసార మధ్యమును సంచరించువాడు పురుగునైనను నేనెక్కడా? హరి యొక్క హస్తమందు ప్రకాశించడు నీవెక్కడా? ఇట్లు తెలిసియు నీతో యుద్ధమునకు సన్నద్ధుడని నా తప్పును క్షమించుము. నేను నిన్ను తిరస్కరించి విజృంభించి యుద్ధమునకు సిద్ధపడితిని. క్రూరమైన నా క్షత్రియ స్వభావం ఇట్లు చేసినది గనుక క్షమించుము. ఇది శుక్లపక్షము, పగలు యుద్ధభూమి, మకర మాసము, మాఘమాసము. ఇట్టి పుణ్యకాలం నందు నా దేవుడైన నీ వలన మృతిని గోరియే యుద్ధమునకు వచ్చితిని. భగవద్గీత యందు ఇట్లు కలదు: ఉత్తర ఉత్తప ఉత్తర పారాయణమందు శుక్లపక్షమందు పగలు మృతి నొందిన వారు అర్చిరాది మార్గమునకు పోయి బ్రహ్మపదమును చేరుదురు. కార్తీక శుక్ల ద్వాదశి ద్వాదశి నాడు వెళ్ళిన దుర్వాసనుడు మాఘమాసమునకు తిరిగి వచ్చెను. సుమారు మూడు మాసాలకు అంబరీషుని చేరినాడు. జ్వాలల చేత భయంకరమున దేవదానవులు కస్య కసహ్యమును నూరు మెరుపుల కంటే అధికమైన కాంతి కలదనియు నీ రూపమును గవ్వతో సమానమును నేనెట్లు సహింతును? సహస్రాగ్నియుతమైన రవిబింబముల వలె సహస్రారములను ధరించుటకు నటు అటువంటి సమస్త సంహా సంహారకముల కంటే నీ రూపముతో యుద్ధము చేయు నేనెట్లు శక్తుడగుదును? కోరలతో గూడి భయంకరమైన దశదిక్కులందు ఆజ్ఞలను బయటికి చిమ్ముచున్నట్టు వంటి నీ యొక్క దం దంతపు దెబ్బను దేవుడు గాని, రాక్షసుడు గాని, దేవేంద్రుడు గాని, రాక్షసాధిపతి గాని ఇంకెవ్వడు గాని సహించగలడు? మెరుపుల వలన సూర్యుని కిరణా కిరణజాలములను మొత్తను వలె భయంకరాకారములను ధరించి వచ్చినను నీ తేజస్సు తిరస్కరించలేవు. విష్ణువు భయంకరమైన నిన్నాశ్రమి నిన్నాశ్రయించి మూడు లోకములు పాలించుచున్నాడు. నీతో విరోధించిన యెడల దేవతలు గాని, దానవులు గాని, అన్యులు గాని నిన్ను జయించలేరు. దైత్యులు చంపుదానవు భక్తులకు పరిపాలించినావు. విష్ణువు యొక్క కాంతి చేత ప్రకాశించుదానవు, ప్రాణగమన కష్టమైన హరించు దానవు అగు నీకు నమస్కారము. ఇట్లు స్తుతించి భూమి యందు నమస్కారము చేయుచున్న రాజును లేవదీసి నీకు క్షేమముగాక అని సుదర్శనుడు పలికెను. ఈ సుదర్శన చక్ర స్తోత్రము మూడు కాలములందు పఠించువాడు ఆపదల నుండి విముక్తుడై చిరతక సుమ సుఖములను పొందును. కలియుగమందు ఈ అధ్యాయమును ఒక మారైనా వినువారు అనేక భోగములు పొంది అంతమందు మోక్షము పొందుదురు. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.